జల్పల్లిలో మోహన్‌బాబు ఇంటి దగ్గర పోలీసు బందోబస్తు. ఉదయం మోహన్‌బాబు ఇంటికి వెళ్లిన మంచు మనోజ్మోహన్‌బాబు ఇంటికి ఎవరినీ అనుమతించని పోలీసులు. రెండు కిలోమీటర్ల దూరం ఆపేస్తున్న పోలీసులు. పహాడీ షరీఫ్ ఆ పోలీసుల ఆధ్వర్యంలో బందోబస్తు. తన కారు, విలువైన వస్తువులను దొంగిలించారంటూ నిన్న నార్సింగి పీఎస్లో ఫిర్యాదు చేసిన మనోజ్. తండ్రి మోహన్ బాబుతో మాట్లాడేందుకు మనోజ్ ప్రయత్నం. గేటు తీయకపోవడంతో ఇంటి ముందు బైఠాయించిన మనోజ్. ఉద్రిక్తత నేపథ్యంలో భారీగా పోలీసుల మోహరింపు.
చూడండి అనేసి యాజ్ సింపుల్గా నేను పెట్టాను. దానికి కలెక్టరేట్కి పెట్టాను, అందరికీ పెట్టాను. పెడితే నో రిప్లై. దానికి నేను డిజిటల్ సిగ్నేచర్ చేసి పంపించాను, నో రిప్లై. ఇవంతా చలవు అని చెప్పి సీఏ గారు చెప్పారు. మరి కంప్లైంట్ వచ్చింది కదా సార్, యాక్షన్ తీసుకుంటే లేదు. సరే, నేను ఊరి నుంచి వచ్చాను. ఊరి నుంచి వచ్చింది ఇమీడియట్గా కంప్లైంట్ డ్రాఫ్ట్ చేసింది. ఈ గ్యాప్లో ఏమైంది, అదే రోజు ఒకటో తారీఖు బార్జిన్ అయ్యారా, నేను జైపూర్కి వెళ్ళానా, అదే రోజు నైటు విష్ణు ఎక్కువ అతను ఫాలోయింగ్ కారు ఉంటుంది, ఎక్కువ కారులో అతను మనుషులు వచ్చి నా నార్సింగ్లో నా ఆఫీస్కి గోడలు దూకి లోపలికి వచ్చి నా కార్ని దొంగ కీ పెట్టి స్టార్ట్ చేసుకొని ఆ కారు దొంగతనం చేశారండి. అంటే ఎందుకు ఇంత దరిద్రానికి దిగజారుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత, నేను కేవలం నా భైరవం, నా కన్నప్ప మీదకి నా భైరవం వదులుతాను, ఇది కాదు మనం పోట్లాడాలంటే ఎండి ధరల మీద పోరాడదాం, పని మీద పోరాడదాం, హెల్తీగా పోరాడదాం అని నా భైరవం వదులుదాం అనుకున్నాం సినిమా. ఇంకంతే, భైరవం వదులుతున్నా అనేసరికి టెన్షన్ అయిపోయి కన్నప్ప పోస్ట్పోన్ చేసుకున్నాడు. ఆ కోపం ఎలా చేసుకోవాలో తెలియక నా మీద ఇదంతా రుద్దుతున్నాడు.
నిన్ననే వచ్చినట్టున్నాడు.
ఈయన మంచు మనోజ్ ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు అందాజ?
ఈరోజు ఎనిమిదిన్నరకే వచ్చిండు.
ఎనిమిదిన్నరకు వచ్చి లొల్లి అయిందా లోపల?
ఎనిమిది లొల్లి ఏం లేదు, లొల్లి
ఒక్కడే వచ్చిండు ఆయన మనోజ్?
లొల్లి ఏం లేదు.
ఆ.
నన్ను పంపి పంపించమని అంటాడు. మేము ఇవ్వడం పంపించడానికి ఆయన ఇల్లు తెరిస్తే పో లోపలికి, నన్ను లోపలికి పంపించరు మీరు అని మన మన
ఎవరిని? ఉహు. ఎవరు ఎవరు మనోజా?
మనోజ్ సంజయ్ భాయ్.
మమ్మల్ని అంటారు. మేమేమని పోయి నిన్ను లోపలికి రావడానికి, మీ నాన్న లోపలికి పంపిస్తే పో, ఆయన ఓనరు.
ఉహు. అచ్చా, కోర్టు నుంచి మోహన్‌బాబు తెచ్చుకుండా ఇదంతా? ఆ.
కోర్టు నుంచి నాకు సెక్యూరిటీ లేదు, నాకు ఇబ్బంది అవుతుంది, ఇట్లా చేస్తుందంటే అక్కడ ఎవరిని ఎవరు అలా వెళ్ళ వెళ్ళకూడదు లోపలికి.
ఆ, ఎవరు వేసారు?
ఎవరు వేసారు సార్? ఎవరు వేసారు?
మోహన్ బాబు వేసిండు.
మోహన్ బాబు వేసుకున్నాడు.
మోహన్ బాబు.
మోహన్‌బాబు వేసిండా? అదే అదే.
ఏ హైకోర్టులో, సుప్రీంకోర్టా?
నేను ఒకటే అడిగాను, సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి, మీకు కూడా షేర్ చేశాను సార్, మీకు వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను, లోవర్ కోర్టుది చీటింగ్ చేశారు, కమిషనర్ గారు బాండు, ఈ మూడు ఉన్నాయి, ఇవి చెల్లవంటాడు. పోనీ రాసి ఉండంటే మీరు రాయకూడదు అంటారు, పోనీ ప్రెస్కి చెప్పమంటే మీరు చెప్పమంటారు. సరే, ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేదానికి మీకు ఆర్డర్ కావాలంటాడు, మీరు ఇంటికి వెళ్ళేదానికి మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అంటే, లేదు లేదు మీ నాన్న చెప్పాలి మాకు అన్నారు. సార్ అది కోర్టులో ఉంది సార్, మీరెందుకు మా నాన్న మాట పెట్టున్నారు? పిల్లల దగ్గర దోచుకునే దాని గురించి అడిగాను, లోకల్ ప్రజలను దోచుకునేది అడిగాను, ప్రూఫ్లు హ్యాండ్ ఓవర్ చేశాను, అన్నీ చేస్తున్నాను సార్. దయచేసి అడగండి.
సారీ, నేను మళ్ళీ ప్రెస్ మీట్ ఇస్తాను.
పోలీసులు ఛార్జ్ షీట్ వేయలేదంటున్నారు, ఎందుకు వేయలేదంటారు? ఇన్ని రోజులు అయిపోయింది కదా.
మా నాన్నగారికి వాళ్ళకి అవసరం అండి ఈ వయసులో. ఏ విష్ణు నాకంటే నాలుగు సంవత్సరాలు పెద్దవాడు, అతని నలుగురు పిల్లలు ఉన్నారు, వచ్చి మాట్లాడడం తెలీదా? కూర్చొని మాట్లాడమని అడుగుతున్నాను నేను. పెద్ద మందిని కూర్చొని పెద్దవాళ్ళని కూర్చొని పెట్టి మాట్లాడని అడుగుతున్నా, మాట్లాడలేరా? ఇవన్నీ కాకుండా ఇలా పోలీస్ ఆఫీసర్తో హైకోర్టు నుంచి నాకు ఆర్డర్ వచ్చిందండి. ఇది బాగా వినండి సార్. హైకోర్టు నుంచి క్లియర్ ఆర్డరు, నేను కానీ ఇక్కడ కానీ డిస్ప్యూట్ జరిగేంత వరకు మేము ఇక్కడ ఉండొచ్చు, ఇద్దరు ఉండి నేను ఎవరు ఉండకూడదని చెప్పాల. కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళారు, నేను అమ్మా నా వచ్చి ఉండొచ్చు, నేను ఏం చేయట్లేదు ఇదిగోండి అనేసి నా ఫైలు అప్పచెప్పాను నేను వాళ్ళకి. నేను వీళ్ళకి సినిమాలు పనిచేసినప్పుడు, నేను క్యాంపస్కి పనిచేసినప్పుడు ఒక్క రూపాయి ట్రాన్సాక్షన్ వాళ్ళ దగ్గర నుంచి నాకు వచ్చిందని చెప్పానండి. ఈ రోజు వరకు ఈ మనోజు ఒక్క రూపాయి తీసుకోలేదు నా కుటుంబం నుంచి, ఒక్క రూపాయి తీసుకోలేదు ఏ సినిమాకి. నేను నేను బయట ప్రొడక్షన్ హిట్టు కొట్టి బయట ప్రొడక్షన్లో చేసుకొని ఒకటి హిట్టు కొడితే చాలు తీసుకొచ్చి ఇక్కడ లాక్ చేసేసాడు. విష్ణు కంపెనీలో ట్వంటీ ఫైవ్ టైమ్స్లో నువ్వు చెయ్యాలి, రే నువ్వు ఇప్పుడు ఆడగట్టు వేసుకొని చేయకపోతే విష్ణు కెరీర్ నిలబడదురా, నువ్వు ఆడగంటే అంటే నాకు కంఫర్టబుల్ లేదు, ఇప్పుడు I'm not ready for lady getup అన్నప్పుడు అంటే సెంటిమెంట్గా కూర్చొని పెట్టి లేదు విష్ణు కెరీర్ నీ చేతిలో ఉంది వాడిని నిలబెడదాం హీరోగా, నువ్వు ఒక పర్ఫార్మెన్స్ నువ్వు కామెడీ చేస్తావు అంతా నువ్వు చెయ్యి అంటే అన్న కోసం అమ్మాయి గెటప్ కూడా వేసుకొని యాక్ట్ చేశానండి. ప్రతిదీ చేశాను, వాళ్ళకి స్టంట్స్ డైరెక్ట్ చేశాను, సాంగ్స్ కంపోజ్ చేసి పెట్టాను. ఆ సోకులు లేవు, అది తీసుకొచ్చి ఆ కార్ని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చేసి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలేరు. నా వైఫ్ భార్య, మా వైఫ్ కారు మినీ కూపర్, దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్లో వదిలేరు. ఆ గ్రౌండ్లో వదిలి అక్కడ కర్చీఫ్లు కట్టుకొని రౌడీ షీటర్లు అందరు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేరు. ఇవన్నీ గురువారెడ్డి గారికి అవునా ఇంత గలీజ్గా ఎందుకు చేస్తున్నారు, చే ఇది బాగాలేదు మనోజ్ గారు అని చెప్పి సీఏ గారు చాలా ఫీల్ అవుతున్నారు, కానీ యాక్షన్ తీసుకోలేదు. నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు అన్నారంటే ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి మా సెక్యూరిటీ ఎక్కడని చూశారు. వచ్చేసారు. సెక్యూరిటీ ఏమేస్తారంటే నేను వెళ్ళి అడిగాను, వాళ్ళు ఎవరు లేరంటున్నారు మనోజ్ గారు అన్నారు. సార్ నా ఇంట్లో అంతమంది దూరిపోయి అంత ఐదు ఎకరాలు అక్కడ ఉండే త్రీ ఏకర్స్ ఇంట్లో మీరు అక్కడ లేదు అంటే ఎలా సార్, మీరు వెతికారంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు. అక్కడ లేరు మనోజ్ గారు, నేను ప్రొటెక్ట్ చేస్తా అన్నారు. ఇది పొద్దునైంది. సాయంత్రం మూడు గంటలకి ఇదే మనం చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫార్మ్ చేసి వెళ్తున్నాం అని. నేను ఆరు వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేశాను, నాకు విష్ణుకి ఏం కావాలో అన్నీ చేసుకోమనమ్మా, నాకు అక్కడ లేను. నేను నా వైఫ్ నా భార్య I mean కూతురు బర్త్డే సందర్భంగా మేము ప్రియాంపి ఇచ్చేస్తాం, మాకు మీ ఆస్తి లేదు, ఇది ఆస్తి గొడవే కాదు, మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను, నాకు ఆస్తి వద్దు నాన్న, మీది ఆస్తి వద్దు, కానీ పిల్లల భవిష్యత్తుకు మీకు సంబంధం లేదా, అది that is ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది. ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అన్నాను.
భట్టి విక్రమార్క గారిని, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని, లీడర్స్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని, కోర్టుని, కలెక్టరేట్ని, హ్యూమన్ రైట్స్ని, ఇది అన్యాయం అండి. కోర్టు ఆర్డర్లతో వచ్చినా కూడా అలో చేయట్లేదు. గొడవ జరగలేదు. కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు, మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు. జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి, మా వాళ్ళని దగ్గర నుంచి, వాటర్ పంపులు ఇంటికి కట్ చేయడం, పగలు కొట్టడం నుంచి, కరెంటు కట్ చేయండి ఆ ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. సెక్యూరిటీ పోలీసులు అంటే నేను అడ్డుపడిపోయాను, నా ముందు చేయకండి సార్, నా ముందు చేయకండి అని చెప్పేసి అడ్డుపడిపోయి పెళ్ళు మిల్లు పెళ్ళు మిల్లు పెళ్ళు మిల్లు పెళ్ళు మిల్లు ఇంకో టీవీ నైన్ ఇంకో ఆయన వచ్చి లాగేశారు. అండ్ మోహన్ బాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రెస్ నేను కొడతారు, పోలీసులు అయినా వచ్చి ప్రెస్ని కొట్టేస్తారు. నాకు అర్థం కాలేదు. I'm really sorry, నా కోసం వచ్చి నా వల్ల మీకు అదైనందుకు I'm really sorry తల్లి. ఒక అన్నగా నేను ఎప్పుడు ఉంటాను, I'm sorry.
మా డ్యూటీ. అయ్యో లేదన్నా, మా డ్యూటీ మేము చేస్తామన్నా.
బట్ మీరు అంత గట్టిగా పోరాడారు, నిలబడారు, thank you sir. తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా? నేను రమ్మంటున్నాను ప్రెస్ని, నేను ఎక్కడికైనా వచ్చి మాట
లోపల చూస్తారు సార్. సైడా సార్ అది సార్ కొద్దిగా.
ఫోన్ చేశాను కదా సార్, ఇక్కడే కదా ఉన్నాను, మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటారు. ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అన్ని కూడా మీకు ఇమ్మన్నాడు, ఆయన పర్మిషన్స్ మీకు ఇవ్వబోతున్నాను. అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ బృందానికి లింక్ పంపించాను, వీళ్ళకి ఆల్రెడీ పంపించాను. ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈరోజు నేను నేను సాక్షాత్ అందరి కాళ్ళ మీద నేను సారీ అడుగుతాను. ఒక్క ప్రూఫ్ చూడు, పోనీ నేను ఆస్తి అడిగినట్టు ఒక్క ప్రూఫ్ చూపిమనంట. వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం. ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కార్లు, ఆ వీడియో కూడా ఇచ్చాను మీకు, ముప్పై నలభై కార్లు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేట్లు దూకి స్టంప్స్లో బూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంధించారు లోపల. నేను వన్ హండ్రెడ్కి చేశా, పోలీసుకి చేశా సార్, కమిషనర్ గారికి చేశా, డీసీపీ గారితో మాట్లాడారు మా వైఫ్. సార్ ఇలా అయ్యింది, పెట్స్ ఉన్నాయి, అన్నీ పగలగొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల, నా రూమ్ వస్తువులన్నీ పగలగొట్టేశారు. నా బాబు ఫొటోస్, నా పాప ఫొటోస్, చిన్నప్పటి నుంచి ఉన్న వస్తువులు, నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగలు మేము బర్త్డే కోసం కొనుక్కున్నట్టువి ప్రతిదీ పగలగొట్టి ఎక్కడేసారో కూడా తెలియట్లేదు. నా కారు, నా టూ థౌజండ్ సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు టో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది ఎయిట్ నైన్ నైన్ ఇయర్స్ car. నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి. నేను అవి.
ఆడ ఇంకా మంచిగా ఉంది.